హలో అండి, welcome back to my channel అండి. పల్లీల చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. వేడివేడి ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందండి. ఊతప్పం, పొంగనాలు, అలాగే పొంగల్కి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనము పల్లీల చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక అరకప్పు పల్లీలను వేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే మనము వీటిని వేయించుకుందాము. ఒక 2 నిమిషాల పాటు పల్లీలు వేగుతూ ఉండగా ఒక 4-5 పచ్చిమిర్చిలను వేసుకుందామండి. మీ కారాన్ని టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ 5 పచ్చిమిర్చిలను వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకుందామండి. మంచిగా వేగిపోవాలండి పల్లీలు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీకి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా పల్లీలు ఇంకా పచ్చిమిర్చిలు వేగుతూ ఉండగా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెవ్వలండి. వెల్లుల్లి రెవ్వలు వేస్తే చట్నీలో టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసేయండి. దీని బదులు మీరు అల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. దోశలో కానీ ఇడ్లీలో కానీ దేనికైనా తినచ్చు, మంచి కాంబినేషను. అలాగే పావు కప్పు వరకు పుట్నాలు వేసానండి. అరకప్పు పల్లీలు వేసాం కదా, పావు కప్పు పుట్నాలు వేస్తున్నానండి. చట్నీ కదా బాగుంటుంది. కావాలంటే మీరు పుట్నాల బదులు పూర్తిగా పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చింతపండు అండి, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొద్దిగా పులుపు తగలడానికని చెప్పేసి చింతపండు వేసాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము ఒక 2 నిమిషాల పాటు. పల్లీలు ఇవన్నీ బాగా వేగిపోయాయి, చూసారు కదండి. పల్లీలు మంచిగా దూరగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోయాక మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చట్నీని తయారు చేసుకుందామండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చీలు అన్నిటినీ వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. ఇక్కడైతే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ. చూసారు కదండి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా చేసుకున్నాను. మీరు కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీలోకి పోపు పెట్టుకుందాము. చిన్న కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా వేగాక ఎండుమిర్చీలు వేసుకుందామండి ఒక 2. అవి మంచిగా వేగాలండి. పోపు వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీలోకి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని చట్నీలో వేసుకుందామండి. చాలా బాగుంటుందండి చట్నీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా. నేనైతే అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేస్తూ ఉంటాను. దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి.